హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను మీ Jakka Peddanna, జ్యోతి ఫుడ్స్ నుండి. ఆల్రెడీ మనకు ప్రొద్దుటూరుకు వచ్చేసి ఇప్పుడు 3 డేస్ అయింది. థర్డ్కి ఇక్కడ రీచ్ అయ్యాం మేము. 4th 5th నుండి వర్క్ నడుస్తుంది. వెనకాల ఆఫీస్ క్యాబిన్ నడుస్తున్నాయి. స్టార్టింగే మన ఆఫీస్లో ఉన్న టేబుల్ మీద ఒక చిన్న సెటప్ మీద నేను కాల్ చేస్తున్నాను, వీడియో షూట్ చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది సార్ వీడియో పెట్టట్లేదు, వీడియో పెట్టట్లేదు, కాల్స్ ఎక్కువ అయిపోతున్నాయి. ఒకటే చెప్తున్నా జనాలకి, నేను మీతో మాట్లాడేంత టైం నాకు లేదండి. ఏదన్నా ఉంటే వాయిస్ ఓవర్ పెట్టండి. ఎందుకంటే పదే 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 ఒకసారి ఎత్తకపోతే 2 సార్లు 3 సార్లు ఆడి ఎందుకు కాల్ చేస్తారో కూడా తెలియదు. వాడు వీడియో చూడరు, ఏం చూడరు. చూడకుండా మీ వీడియో ఇప్పుడే చూసాము, తమ్నేల్ చూసాము, అసలు ఏం వర్క్ ఏంటి. ఫస్ట్ ఎవరన్నా కాల్ చేసే ముందు వీడియో క్లియర్గా చూడండి. వీడియో క్లియర్గా చూసినా కానీ ఫోన్ చేసుకోండి, ఫోన్ చేయండి. అనవసరం నాతో తిట్టించుకోవద్దు. ఎందుకంటే నేనున్న వర్క్ బిజీలో కానీ, నా ప్లానింగ్లో కానీ, ఉన్న కాల్స్లో కానీ అసలు మాకు ఇన్వెస్టర్స్తో మాట్లాడడానికి టైం లేదు. ఎవరైతే లక్షలు పెట్టారో వాళ్ళతో మాట్లాడడానికి టైం లేదు. టైంపాస్గా మీరు ఏదో తమ్నేల్ చూసి ఉద్యోగం ఏంటి, పని ఏంటి, అదేంటి అంటే ఇంతవరకు మనం పొలైట్గా చెప్తున్నాం. ఎందుకంటే ఒకటి టైం అనేది ఎంత వాల్యూ అనేది ఇప్పుడు చేస్తున్న వర్క్ని బట్టి మాకు తెలుస్తుంది. నైట్ అంతా నైట్ 4:30 వరకు మేల్కొన్నాను. ఈరోజు 6వ తారీఖు, మళ్ళీ మార్నింగే వచ్చాము. ఆల్రెడీ వర్క్ ఫుల్గా నడుస్తుంది. 12వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలకి లోకల్ ఎమ్మెల్యేతో ఇనాగ్రేషన్ పెట్టుకున్నాం మనము. వీలైనంత మంది రావచ్చు. ఫస్ట్ ఏంటంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైతే అప్డేట్స్ ఉన్నాయో మీకు అందరికి ఫాలో అవుతుంది. ఎందుకంటే ఈ వర్క్ స్టార్ట్ అయినాక ఈ 2-3 డేస్లో మార్పులు చేర్పులు చాలా చేశారనమాట. దానిలో మీకు అప్డేట్ చెప్తాను. తమ్నేల్ చూసారు కదా, వీలైనంత మందికి మీరు సాయం చేయండి. ఎందుకంటే లాస్ట్ 1 వీక్ 10 డేస్ నుండి నా వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళు కానీ, నాతో అప్రోచ్ అయ్యే వాళ్ళు కానీ, ఇన్వెస్టర్లు కానీ, లేకపోతే ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు కానీ, వచ్చేవాళ్ళు కానీ, రకరకాల బాధలు స్టోరీలు అన్నీ చెప్తా ఉన్నప్పుడు మార్నింగ్ నేను కొంచెం ఫ్రెష్ అప్ అవ్వడానికి ఇంటికి వెళ్ళేసి వాడ స్టాలిన్ మూవీ వస్తూ ఉంది. ఈ స్టాలిన్ మూవీ నుండి నేను మంచి విషయాలు నేర్చుకున్నాను అనమాట. అయితే జనాలకి ఇది అంటే మనం అనుకుంది అదే, ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయాలని. బట్ అది చూసాక ఇంకా నాకు మంచిగా అనిపించింది. ఒక 2 చేతులు లేని అమ్మాయి అదే టైంలో ఇద్దరికి ఎగ్జామ్ ఉండడం వల్ల ఆ అమ్మాయి ఎవరు అంటే రోడ్డు మీదకి వెళ్ళి అడుక్కున్నా సరే ఎవరు హెల్ప్ చేయరు ఆ టైంలో. యాక్చువల్లీ ఆ అమ్మాయికి ఎంత పట్టుదల ఉంటుందంటే చదవాలా, ఏదో ఐఏఎస్ అవ్వాలా, ఐపీఎస్ అవ్వాలా, ఏదో సాధించాలన్న ఉద్దేశంతో అమ్మాయి ఎగ్జామ్ రాయాలనుకుంటుంది. అదే టైంలో చిరంజీవికి టైం లేక ఆ పిల్లకి ఎగ్జామ్ రాయలేక ఆ పిల్ల లాస్ట్ మినిట్లో నేను ఇంత చేసినా సరే ఈ సమాజం నాకు హెల్ప్ చేయట్లేదన్న ఉద్దేశంతో బిల్డింగ్ ఎక్కి సూసైడ్ చేసుకుంటుంది. అక్కడ చాలా బాధ అనిపించింది. ఎందుకంటే చనిపోయే వాళ్ళు పిరికి వాళ్ళు. ఈ సంవత్సరం ఇప్పుడు ఈ సంవత్సరం కాలేదు, నెక్స్ట్ ఇయర్ మనం బిజినెస్ పెట్టాం, ఈ బిజినెస్ ఫెయిల్ అయింది, నెక్స్ట్ బిజినెస్, ఆ బిజినెస్ ఫెయిల్ అయింది, నెక్స్ట్ బిజినెస్, అట్లా అని చెప్పి మనం సూసైడ్ చేసుకొని లేకుంటే బిజినెస్ ఆపేసి ఏదో ఉద్యోగానికి వెళ్ళి అవన్నీ వేస్ట్. దాంట్లో సెకండ్ ఎగ్జాంపుల్, ఒక రన్నింగ్ పోటీ నడుస్తూ ఉంటుంది వికలాంగులకి. కావాలంటే మీరు స్టాలిన్ మూవీ చూడొచ్చు. అంత కుర్రోళ్ళు అంటే దీంట్లో ఒకరి నుండి ఒకరు, అంటే ఈ పోటీ ప్రపంచంలో మనం గెలవాలి గెలవాలి గెలవాలి, బిజినెస్లో గెలవాలి గెలవాలి గెలవాలి, సంపాదించాలన్న ఉరుకుతూ ఉంటారు కదా. అందులో ఒకడు కింద పడిపోతాడు. సడన్గా ఒక పోలియో వచ్చిన కుర్రోడు కింద పడిపోవడంగానే ఆల్మోస్ట్ నియర్ బై రో వరకు రీచ్ అయిన వాళ్ళు ఏం చేస్తారంటే వాడు కింద పడి ఏడవంగానే మళ్ళీ వీళ్ళందరూ రిటర్న్ వస్తారు. రిటర్న్ వచ్చేసి కలిసి కట్టుగా అందరు కలిసి కట్టుగా ఒకటేసారి వెళ్ళి అందరూ ఒకసారి రోడ్ పట్టుకుంటారు. అంటే ఇది బిజినెస్ విషయంలో నేను అనుకున్న దాంట్లో చెప్తున్నా, నేను ఒక్కరిని ఎదగడం కాదు, నేను ఒక్కరిని సంపాదించుకోవడం కాదు, నాతో పాటు నేను అక్కడ గోల్ రీచ్ అయ్యాకనో లేకపోతే నేను డబ్బు సంపాదించినాకనో జనాలకు హెల్ప్ చేయడం కంటే నాతో పాటు నేను సంపాదించుకుంటూ 10 మందికి నా సంపాదనలో ఇస్తూ హెల్ప్ చేయాలన్న ఆలోచనతో దీన్ని స్టార్ట్ చేశాను. అందుకని ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ పెట్టి ఆల్మోస్ట్ 23% ఇస్తున్నాం మనం. చాలామంది అడిగారు, మనం 31 తారీఖు నుండి ఫస్ట్ నరసింహ గారితో మొదలైంది, నరసింహ గారితోనే మళ్ళీ మొదలు పెట్టాము. ఈరోజు 6వ తారీఖు, ఈ రోజు వరకు అందరికీ రిటర్న్స్ కొట్టేసాము ఆల్రెడీ. తీసుకున్న వాళ్ళకి తెలుసు, వచ్చే వాళ్ళు వెయిట్ చేయండి, మీరు ఏం టెన్షన్ పడద్దు, అందరికీ రిటర్న్ వస్తాయి. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు ఉన్న దాంట్లో ఈరోజు ఈవినింగ్ ఏం చేస్తారంటే నైట్ ఇంటికి వెళ్ళినాక ఇన్వెస్టర్లు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు 60 మంది ఉన్నారు మనకి ఇన్వెస్టర్లది ఒక గ్రూప్ యాడ్ చేస్తాను నేను, కంప్లీట్గా ఒక గ్రూప్ క్రియేట్ చేస్తాము. దాంట్లో మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ ఉంది, ఎవరైతే ఇన్వెస్ట్ చేశారో ఓన్లీ వాళ్ళకే ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ ఉంది. దాంట్లో ఏంటనేది గ్రూప్ క్రియేట్ చేసినాక పర్సనల్గా వాయిస్ ఓవర్ మెసేజ్ చేస్తాను. ఆ మెసేజ్లో మీకు అర్థమై పెట్టుకుని, ఎందుకంటే చాలామంది రిటర్న్స్ పడ్డా కానీ రిటర్న్స్ పడకముందు కానీ వాళ్ళ ప్రాబ్లం చెప్పుకొని మళ్ళీ మనకు హెల్ప్ చేయాలని ఉన్నారు. మనకు రిక్వైర్మెంట్ ఉంది, వాళ్ళకు రిక్వైర్మెంట్ ఉంది, కాబట్టి ఇద్దరు అండర్స్టాండింగ్ మీద దీన్ని ప్రొసీడ్ అవుదామన్న ఆలోచనతో చేస్తున్నాం అనమాట. కాబట్టి జీవితంలో ఎవరైనా సరే బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే, మీరు అరే ఎవరు సాయం చేయలేదు, ఆ అమ్మాయి విషయంలో చిరంజీవి వెళ్ళి సాయం చేయాలా, ఎవరు సాయం చేయాలని సూసైడ్ చేసుకుంది. అట్లానే మీరు వ్యాపారం చేయాలనుకున్నప్పుడు Jakka Peddanna వస్తాడో లేదా మా రిలేటివ్ వస్తాడో, వాడు డబ్బులు ఇవ్వలేదు, వీడు డబ్బులు ఇవ్వలేదు, అసలు ఈ బిజినెస్ సెట్ కాదు, ఆ బిజినెస్ సెట్ కాదు, ఈ మైండ్ సెట్తో ఉంటే మనం బిజినెస్ చేయలేము. సేమ్ సూసైడే గతి, అంటే మన లైఫ్ కొలాబ్ అయిపోయినట్టే. కాబట్టి మీరు ఎవరు కూడా బిజినెస్ చేయాలనుకున్నప్పుడు అది చిన్నదా పెద్దదా ఏంటన్నది ఆలోచించొద్దు, ముందు మొదలు పెట్టండి. ముందు మొదలు పెట్టకుండానే సార్ ఆ లైసెన్స్ కావాలా, ఈ లైసెన్స్ కావాలా, అది కావాలా, ఇది కావాలా, రకరకాలుగా క్వశ్చన్ చేస్తూ ఉంటారు. ముందు నువ్వు అసలు తీసుకెళ్ళి అమ్ముతావా లేదో చూడు. ఎందుకంటే ఈ మధ్యలోనే చాతగాని వాళ్ళు, అమ్మలేని వాళ్ళు ఏమో ఇద్దరు తయారయ్యారు, అమ్మే వాళ్ళు 98 మంది తయారయ్యారు. వీళ్ళకు వస్తువు ఇవ్వగానే వీళ్ళు అరెస్ట్ చేయడం మొదలు పెట్టారు, అన్న ఎప్పుడు వస్తుంది, అన్న ఎప్పుడు వస్తుంది. అమ్మలేనోడేమో సార్ నేను నలుగురికి ఇచ్చాను, వాళ్ళు డబ్బులు ఇవ్వలేదు, సరుకు అంతా తీసుకొని వేస్ట్ అయిపోయింది. మీరు చెయ్యగలను అనుకుంటేనే ఫోన్ చేయండి, ఆర్డర్ పెట్టండి. సరుకు మళ్ళీ రిటర్న్ తీసుకోబడదు. మీరు ఎంత మంచోళ్ళు కానీ ఎంతన్నా కానీ ఒకటే చెప్తాను కదా, సరుకు రిటర్న్ తీసుకోబడదు. ఎవరిని మోసం చేసే ఆలోచన మనకు లేదు. మీ దగ్గర తీసుకొని మళ్ళీ వేరే వాడికి ఇచ్చి వాళ్ళు ఎందుకు ఫ్రాడ్ చేయాలా, మీరు ఏం కలిపారో తెలియదు, ఏం పెడుతున్నారో తెలియదు. పెట్టుకునే ముందే క్లారిటీగా మీకు క్లియర్గా ఉంటేనే మీరు ఆర్డర్ పెట్టుకోండి. నేను ఎవరిని బలవంతం చేయట్లేదు, ఇంత పెట్టండి అంత పెట్టండి. అసలు నేను ఫోనే ఎత్తాను ఎవరిది కూడా, మాక్సిమం ఫోన్లు ఎత్తాను. ఆర్డర్ తెలిసిన వాళ్ళు పెట్టుకుంటే, ఎందుకంటే నాకున్న ఆర్డర్ నాకు సరిపోతే, నాకున్న బిజినెస్ నాకు సరిపోతుంది. ఎక్స్పెన్షన్కి వెళ్తున్నాము, 5,000 10,000 అయినా సరే తీసుకొని మేము అమ్మలేకపోతున్నాము, లేదా మాకు జ్వరాలు వచ్చేసినాయి, లేకుంటే మా ఫ్యామిలీ ఇంట్లో వద్దంటున్నారు నాన్ వెజ్ ఈ మాసము ఆ మాసము, తిండి తినేవాడికి మాసాలు లేవు. కాబట్టి వ్యాపారం చేయాలనుకున్నాడు ఫస్ట్ మీరు మొదలు పెట్టండి, చిన్నగా మొదలుపెట్టి దాన్ని ముందుకు తీసుకెళ్ళాక పెట్టుకోండి, అంతే తప్ప ఈరోజు అమ్మేసినామని మళ్ళీ హడావిడి చేయొద్దు. 2 రోజులు అమ్మేసామని చెప్పేసి బులోమంటే నా మీద పడిపోయి సార్ ఇంకా కావాలా, వాడు అడిగాడు వీడు అడిగాడు, మీకు ఒకరే అడిగారు, నాకు 1,00,000 మంది అడుగుతున్నారు, తక్కువలో తక్కువ 1000 మంది అడుగుతున్నారు అనుకోండి. ఈ 1000 మంది నేను బేర్ చేయాలి కదా. మీకు ఇచ్చిన ఫ్రెండే మళ్ళీ మళ్ళీ కావాలంటున్నారని మీరు ఒక్కొక్కరు 10 సార్లు ఫోన్ చేస్తే నేను ఎవరికి సమాధానం చెప్పాలా? కాబట్టి అప్పుడు నేను ఆర్డర్ ఇవ్వడం బంద్ చేస్తాను, అప్పుడు డైరెక్ట్ మార్కెట్లోకి వెళ్తాం. మ్యాక్సిమం అందరికి హెల్ప్ చేయాలని ఉన్నాము. ఇప్పుడు సేమ్ అదే బిజినెస్ పరంగా మీకు హెల్ప్ చేయాలని ఉన్నాము, ఫైనాన్షియల్ పరంగా అందరం కలిసికట్టుగా నడుద్దాము. నేను సంపాదించుకున్నాక మీకు ఇస్తాను నేను చెప్పట్లేదు, నేను సంపాదిస్తూ నా సంపాదనలో మీరు కూడా ఒక 60 మంది ఉన్నారు, ఇప్పుడు 60-65 మంది ఉన్నారు. ఈ 65 మందిని ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతో ఉన్నాను. మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఏందనేది ఈవినింగ్ మీకు 9-9:30 కల్లా ఒక గ్రూప్ క్రియేట్ చేసేసి దాంట్లో పోస్ట్ చేస్తాను. అది పర్సనల్గా దాంట్లో వాయిస్ ఓవర్ పెడతాను ఓన్లీ ఇన్వెస్టర్స్కే. కాబట్టి ఎవరన్నా ధైర్యంగా బిజినెస్ చేయాలా, లేకుంటే మనతో పాటు ముందుకు నడవాలా, లేదంటే అవుట్లెట్లో ఇన్వెస్ట్ చేసుకోవాలా, లేదా కంపెనీలో ఇన్వెస్ట్ చేయాలా అనేది ఇంట్రెస్ట్ ఉంటే నా నంబర్ కాల్ చేయండి, 6303473893. ఇప్పుడు ఒకసారి మన సైట్ ఎట్లా ఉంది, ఇప్పుడు ఎంతవరకు అంటే ఈ 2 డేస్లో ఎంతవరకు అయింది, ఎంత నడుస్తుంది అనేది ఒకసారి విజిబుల్గా మీకు చూపిస్తాను మొత్తము. దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. Right, thank you. ఒక్క నిమిషం చూడండి, ఇది వచ్చేసి నా క్యాబిన్ అనమాట. ఆల్రెడీ టేబుల్స్ అన్నీ పడిపోయినాయి. ఇది మొత్తం నా క్యాబిను కంప్లీట్గా. ఇదేమో మన స్టాఫ్ మెంబర్స్ ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పెట్టారో ఆ ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వాళ్ళు ఇక్కడ కూర్చోవడానికి క్యాబిన్స్ అనమాట. ఇది పర్సనల్గా మేము మీటింగ్ రూమ్ కానీ ఇది కానీ. ఇదేమో మన ఎంప్లాయీస్, అమెజాన్, ఫ్లిప్కార్ట్ వీళ్ళ ఎంప్లాయీస్, ఇదంతా వీళ్ళ ఎంప్లాయీస్. ఇది వచ్చేసేమో సెకండరీ ఎంప్లాయీస్, అంటే ఆల్మోస్ట్ టీమ్ అనుకోండి. వీడియోగ్రాఫర్స్ వీళ్ళందరూ కలిసేసి, అంటే వీడియోగ్రాఫింగ్ వాళ్ళ ఆ టీం అనమాట. ఇది వచ్చేసి మన రిసెప్షన్ టీమ్, కంప్లీట్గా రిసెప్షన్. ఇక్కడ రిసెప్షను, ఈ చైర్ ఇక్కడ ఇస్తాము వచ్చిన క్లయింట్స్. ఇక్కడ ఆల్రెడీ ఇట్లాంటి సేమ్ సెటప్ ఒకటి వస్తుంది మనకి. ఇప్పుడు ఈ క్యాబిన్ ఏదైతే ఉందో, ఇప్పుడు ఈ క్యాబిన్ చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ క్యాబిన్ ఉంది కదా, సేమ్ మోడల్ క్యాబిన్ ఇట్లా. ఇది వచ్చేసి మన గ్రాసరీ స్టోర్స్కి సేమ్ క్యాబిన్, సేమ్ మనకి ఇక్కడ 8x13 ఒక క్యాబిన్ వస్తుంది అనమాట. ఇదంతా మన రోడ్వే, కంప్లీట్గా ఇది రోడ్వే. ఈ సెటప్ మొత్తం ఈ స్టాండర్డ్ సెటప్ అనమాట. ఇది రిమూవబుల్ కాదు, ఇది కంప్లీట్ స్టాండర్డ్ సెటప్. దీంట్లోనే మనము సూపర్ మార్కెట్ అంటే ఇప్పుడు మన ప్లానింగ్ ఏంటంటే ఇది 1,00,000 రూపాయల ఫ్రాంచైజీ, 1,00,000 రూపాయల ఫ్రాంచైజీ నుండి 3 కోట్ల ఫ్రాంచైజీ వరకు తీసుకెళ్తున్నాం. ఇది 1,00,000 రూపాయలు, అది 2 లక్షలు, ఆఫీస్ వేరే, సెటప్ వేరే. ఇది మొత్తము మన మండి కంప్లీట్గా ఇది మండి సెటప్ అనమాట. ఇది ఆల్రెడీ చూడండి ఎంత వర్క్ నడుస్తుంది. ఆల్రెడీ ఇది వితిన్ 2-3 డేస్లో మనకు మొత్తము ఈ సెటప్ చేశారు. ఇది మండి. ఇక్కడ వచ్చేసి ఇది మన లోపల అంటే కిచెన్ అనమాట. ఈ షెడ్ వేరే. ఇప్పుడు ఈ ప్లేస్ ఉంది కదా, ఇది మొత్తం కటింగ్ చేసేసి ఈ కటింగ్లోకి వెళ్ళి ఇక్కడ తీసుకొని ఈ రూమ్లో మనం ప్యాక్ చేసేసి దీనికి ఆటోమేటిక్ కటన్స్ వచ్చేస్తాయి. ఈ మండికి వచ్చేసి ఇప్పుడు ఇది ఇంకా ఫిట్టింగ్ నడుస్తుంది, ఈరోజు కంప్లీట్ అయిపోతుంది ఎట్లయినా సరే. కంప్లీట్ అయిపోయినాక ఇది ఫిట్టింగ్ చేసేసుకొని మొత్తం క్యాబిన్స్ అన్ని రెడీ చేసుకొని ఇది డెడికేటెడ్ మండి ఏదైతే మనం కంజులు, నాటుకోళ్ళు, కుందేళ్ళు, బాతులు, టర్కీలు, గిన్నెకోళ్ళు, ఈములు ఇవన్నీ పెడుతున్నామో ఆ మీట్ డెడికేటెడ్ దీంట్లో మనము పంపిస్తామన్నమాట. అట్లా ఇదొక క్యాబిను.
ఫ్రంట్ ఎండ్లో బోర్డు వస్తుంది. ఆల్రెడీ ఈ ప్లేస్లో ఇప్పుడు మన కారు ఉన్న ప్లేస్లో వచ్చేసి మొత్తం స్ట్రీట్ ఫుడ్ పెట్టాలని ప్లానింగ్లో ఉన్నాము. ఇక్కడేమో ఐరన్ వర్క్ నడుస్తుంది అనమాట మనకి కంప్లీట్గా. ఇది మొత్తం వేరు, ఇది ఐరన్ వర్క్ నడుస్తుంది. ఇదిగోండి ఆల్రెడీ ఫ్లోరింగ్ నడుస్తూ ఉంది. ఇక్కడ వచ్చి మన బాత్రూమ్స్, ఈ వాటర్ ట్యాంక్స్, ఈ సెటప్స్ వస్తుంది. ఇది మొత్తం మన ప్లానింగ్. యాక్చువల్లీ ఇది ఈ వే నడిపిస్తూ ఉన్నాము. ఇదిగోండి మొత్తం ఈ మన ఈ కేజింగ్ సిస్టమ్ అనమాట. మనం ఏదైతే అనుకున్నామో ఎనిమల్స్ ఇంకా వర్క్ కంప్లీట్ అవ్వలేదు. నిన్న నైట్ 4-4:30 వరకు మనం వర్క్ చేసాము కంప్లీట్గా. ఈ మొత్తం ఈ 10 సెటప్స్ ఆల్మోస్ట్ ఈ 10 సెటప్స్ కంప్లీట్ చేసుకున్నాక ఇది మనం అనుకున్న ఆఫ్రికన్ ప్యారెట్స్ మోడల్ అనమాట. ఇది వచ్చేసి మన ఓపెన్ రెస్టారెంట్ ఏదైతే పామ్ ట్రీస్ అనుకున్నాం కదా, ఈ పామ్ ట్రీస్లో ఈ ప్లేస్లో వస్తుంది కంప్లీట్గా. ఇది మకావ్స్ కోసము ప్లస్ ఆఫ్రికన్ ప్యారెట్స్ కోసము. ఇది వచ్చేసి మన ఫుడ్ సెక్షన్ అనమాట కంప్లీట్గా. అంటే ఓపెన్ రేడింగ్లో ఇది తినేటట్టు, అదేమో మన ఈ కుకింగ్ సెక్షన్, ఇదేమో బేకరీ, ఇది వచ్చేసి టీ టైం అనమాట, కంప్లీట్ టీ టైము. ఇది మొత్తం మోడల్ ఆల్రెడీ రెడీగా ఉంది. ఈ మొత్తం 10 పాయింట్స్ ఆల్రెడీ చూడు, మన టీం ఆల్రెడీ అంతా ఇక్కడే ఉన్నారు. ఆల్రెడీ సుబ్బారావు గారు ఇక్కడే ఉన్నారు, వన్ ఆఫ్ the investor ఆయన ఇక్కడ ఉండి మొత్తం వర్క్ ఫాలో అవుతున్నారు. అట్లా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా వచ్చి వర్క్ ఫాలో అవ్వచ్చు కంప్లీట్గా. ఈ మొత్తం కేజింగ్ ఆల్మోస్ట్ ఈ 2-3 డేస్లో మనకు 10th కల్లా ఈ సెటప్ని మొత్తం హ్యాండ్ ఓవర్ చేస్తారనమాట. ఫుల్ బిజీగా ఉన్నాం. ఆల్రెడీ మా నైట్ 4 o'clock వరకు ఉన్నాము, ఎర్లీ మార్నింగ్ వచ్చాము. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ప్యాషనేటెడ్గా ఉండి మాతో పాటు వర్క్ చేయాలా, లేకుంటే ఇన్వెస్ట్ చేయాలా, లేకుంటే అవుట్లెట్ ఫ్రాంచైజ్ తీసుకోవాలనుకున్న వాళ్ళు 12thకి మీరు వచ్చి డైరెక్ట్ సుబ్బారావు గారిని కలిసి కానీ నన్ను కలిసి కానీ మాట్లాడవచ్చు. మీరు ఒకసారి నా నంబర్ పెట్టుకోండి, 6303473893. Thank you.